దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యము చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ యొక్క వాగ్దానములు మీకు, మీ కుటుంబమునకు ఎంతగానో దీవెనకరముగా ఉంటూ ఉన్నాయని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడిస్తున్నటువంటి వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకోండి. ప్రార్థనతో మనము పొందుకున్నప్పుడు, విశ్వసించినప్పుడు గొప్ప కార్యములు దేవాది దేవుడు మన జీవితంలో చేస్తారు. ఈరోజు ప్రార్థన చేసుకుని దేవాది దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవగుదువు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల. ఈరోజు శ్రమలో ఎవరికి ఉండవండి? ప్రతి ఒక్క మనిషి జీవితంలో, ప్రతి ఒక్క కుటుంబంలో శ్రమలు, కష్టాలు, బాధలు ఉంటాయి. మనిషి అన్నాక శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయి. కష్టాలు లేనివాడు, ఇబ్బందులు లేనివాడు మనిషే కాదు. మనం పుట్టాక ఏదో ఒక చిన్న సమస్య మన జీవితంలో, శ్రమ మన జీవితంలో ఉంటూనే ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఈ సమస్యలు మన జీవితంలో వచ్చినప్పుడు వాక్యం చెబుతూ ఉంది, కృంగిపోవద్దు. నీవు కృంగిపోతే చేతకాని వాడవగుదువు. కాబట్టి కృంగిపోవద్దు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఒక వ్యక్తి అంటాడు, నీ ఆశీర్వాదమును చూచి పొంగిపోవద్దు, నీ శ్రమను చూచి కృంగిపోవద్దు. నిజమే, దేవుడు ఆశీర్వదించాడని ఓ పొంగిపోకూడదు.
కష్టం వచ్చిందని, శ్రమ వచ్చిందని కృంగిపోకూడదు. నీ జీవితంలో ఒక విశ్వాసం ఉండాలి. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, మన జీవితంలో మనం మోయలేనటువంటి భారాలు మన జీవితంలో ఉన్నప్పుడు, మన కళ్ళ ముందు మన సమస్య కనబడుతున్నప్పుడు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మన జీవితంలో వచ్చినప్పుడు, కట్టలేనటువంటి ఆ ఆర్థిక పరమైనటువంటి ఆ అప్పులు మన జీవితంలో ఉన్నప్పుడు భయపడవద్దు, కృంగిపోవద్దు. ఒకవేళ అప్పు నీకు పెద్దదిగా కనపడవచ్చు, నీకున్నటువంటి రోగం పెద్దదిగా కనపడవచ్చు, నీకున్నటువంటి కష్టం పెద్దదిగా కనపడవచ్చు. కానీ ఈ కష్టములో, అనారోగ్యములో, నీ ఇబ్బందిలో, నీ యొక్క ఆర్థిక పరమైనటువంటి కష్టాలలో నీ దేవుడు నీకు సహాయం చేస్తాడన్నటువంటి విశ్వాసం నీకు ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చాలామంది దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నారు. పరిస్థితులు వారికి అనుకూలంగా లేనప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు భయపడలేదు, వారు కృంగిపోలేదు, దేవుని యందు విశ్వాసం ఉంచారు. అనేక మంది జీవితాలలో మనం చూడగలం. దావీదు జీవితంలో మనం చూస్తే ప్రతిసారి సౌలు తరుముతూనే ఉన్నాడు, కృంగిపోలేదు. దేవుడు నేను రాజు అవుతానన్నాడు, అభిషేకించాడు. కానీ ఈ కష్టాలేంటి, ఈ ఇబ్బందులేంటి, ఈ మరణమేంటి, శత్రువులేంటి నన్ను తరుముతూ ఉన్నారు అని కృంగిపోలేదు. ప్రతి కష్టంలో మోకరించాడు, ప్రార్థన చేశాడు, దేవునికి అప్పగించాడు, దేవుని దగ్గర చెప్పుకున్నాడే కానీ కృంగిపోలేదు, వేదన చెందలేదు, దిగజారిపోలేదు. తన యొక్క విశ్వాసములో బలపరచబడ్డాడు. ఈరోజు నీకున్న కష్టమును బట్టి, నీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను బట్టి, బలహీనతను బట్టి కృంగిపోతున్నావేమో. శ్రమ దినమున కృంగిపోవద్దు. ధైర్యం కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి. దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నువ్వు ఉన్నటువంటి ఆ సమస్యల ఊబిలో నుంచి నిన్ను పైకి లాగి నీకు సహాయం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ప్రతి విషయాన్ని ప్రభు దగ్గర చెప్పుకోండి, మీకు సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ధైర్యపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. కొద్ది కాలములు మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడారు, కృంగిపోవద్దని సెలవిచ్చారు నాయన. ఒకవేళ ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రియబిడ్డల జీవితంలో ఏ విషయాలలో కృంగిపోతూ ఉన్నారో బలపరచండి, ధైర్యపరచండి, అద్భుతమైన కార్యములు చేయమని, సమాధానం సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.